కలిసి తిరుగుదాం. Okay, right, thank you. జై భీమ్.
మాకు సైలెన్సర్తో బాంబులు పేల్చడమే కాదు, దమ్ముగా జై భీమ్ చెప్పడం కూడా వచ్చు. అందరూ ఒకసారి జై భీమ్, జై భీమ్, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. గట్టిగా. ఇంకా వినపడలేదంట ఈయనకి, ఇంకా వినపడలేదంట. మేము మీరు ఇందాక అన్నారు కదా, వీళ్ళందరినీ చూడడం చాలా గర్వంగా ఉందని. ఇంతకుముందు ఒక ర్యాలీగా ఒక యుద్ధానికి ఒక సమూహం వెళ్తే ఎలా ఉంటుందో అలా ఒక సమూహంగా ఈ శివకోట నుంచి ఇలా దిమించి మొత్తం మన యూత్ అందరూ ఒక యుద్ధానికి వెళ్తే ఎలా ఉంటుందో వస్తుంటే రోమాలు లెక్కపడి చూసారా? రోమాలు లెక్కపడి చేయారు కదా, మిమ్మల్ని అందరిని చూస్తే నాకు అలా కనిపించింది చాలా కాలం తర్వాత. ఎందుకంటే ఎందుకు ఈ విషయం చెప్తుందంటే.